ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాలను మనము పరిశీలన చేసినట్లయితే, నీ నిమిత్తము నీవు గొప్ప వాటిని వెతుకుచున్నావా? యిర్మీయా గ్రంథం 45వ అధ్యాయం 5వ వచనం లేఖన భాగములో చదివిన రీతిగా, నీ నిమిత్తము నీవు గొప్ప వాటిని వెతుకుచున్నావా? వెతకవద్దు. నేను సర్వ శరీరుల మీదికి కీడు రప్పించున్నాను. అయితే నీవు వెళ్ళు స్థలములన్నిటిలో దోపుడు సొమ్ము దొరికినట్టుగా నీ ప్రాణమును నీకిచ్చుచున్నాను అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఇది కష్ట సమయములలో ఊరటనిచ్చేటటువంటి వాగ్దానం. విపరీతమైన ఒత్తిడులకు లోనయ్యే సమయములో ప్రాణాధారమైన వాగ్దానం. దోపుడు సొమ్ము దొరికినట్టుగా దొరికే ప్రాణం కఠినంగా మారిపోతున్న ఈ రోజుల్లో, అంత్య దినాల్లో, శ్రమ దినాల్లో ఈ వాగ్దానం మనకు ఎంతో ఆదరణ ఇస్తుంది. ప్రియులారా, నీ నిమిత్తము నీవు గొప్ప వాటిని వెతుకుచున్నావా అనే దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనల్నందరినీ సూటిగా ప్రశ్నించుచున్నాడు. ప్రియులారా, ఘనత గల వ్యక్తిగా పేరు పొందాలి, సమాజంలోనూ సంఘములోనూ ప్రసిద్ధిగాంచిన వాడిగా ఉండాలి అనేది ఈనాటి క్రైస్తవులందరికీ గొప్ప శోధన. ప్రియులారా, దీనిని మనలో ఎదగనిస్తే సాతాను యొక్క ఉచ్చులో మనము సులువుగా చిక్కుకుంటాం. యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క జీవితాన్ని మనము చూసిన ఎడల తన యొక్క జీవితంలో ఎక్కువ భాగము తండ్రికి సహాయము చేస్తూ వడ్రంగి వాడిగానే ఉన్నాడు. మరి లోకములో పెద్ద పట్టణములైన రోమ్, ఏథెన్స్, అలెగ్జాండ్రియా అనే స్థలమునకు వెళ్ళి అక్కడ ఆయన ప్రసంగించడానికి ప్రయత్నించలేదు. ఆయన తిరిగిన నజరేతు అనేది ఒక చిన్న ఊరు. గలిలయ కూడా అల్పమైనదే గాని ఆయన ఒక అద్భుతము చేసిన తరువాత ఎవరికి దీని గురించి చెప్పకు అని చెప్పాడు. ఆయన పరిశుద్ధ గ్రంథములో పట్టలేనంతగా అద్భుత కార్యాలను చేశాడు. అయినను ఎన్నడూనూ దాని గురించి ప్రచారము చేసుకోలేదు. కానీ మనమైతే మనము చేసిన కార్యాలు చూపించి అనేకుల యొక్క ఆకర్షణను పొందుకొనుటకు ప్రయత్నిస్తున్నాం. దేవుని కొరకు చేస్తున్న దేవాలయపు పనిలోను సువార్త పనిలోను మనము గొప్పవారిగా కనబడాలి అని ప్రయత్నిస్తున్నాం. మన యొక్క సత్కార్యాలను, తెలివి తేటలను ఎవరు పట్టించుకోకుండా ఉంటే దానిని మనం సహించలేకపోతున్నాం. మరుగుగా ఉండే క్రైస్తవుడుగా ఎవరు ఉండుటకు ఈ రోజులలో ఇష్టపడటం లేదు. ప్రియులారా, దేవుని సేవకుడైన టాఫీ చెప్తున్న మాట ఇది. దేవుని పరిచర్య ఇక్కడ మనిషి మరుగు చేయబడి దేవుడు మహిమపరచబడాలి. దేవుని యొక్క పనిలో ప్రకటనలు అవసరము లేదు అని చెప్పాడు. చివరిగా ఆయన సమాధిపై రాయబడిన మాట, కనబడని వ్యక్తిగా ఉండగోరిన వాడు అయినను అందరికీ కనిపించేవాడిగా జీవించినవాడు అని వ్రాయబడి ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, అతిశయించే విషయములో బాప్తిస్మమిచ్చే యోహాను తన జీవితంలో దూరంగానే ఉన్నాడు. దేవుడు హెచ్చింపబడవలసినది, నేను తగ్గింపబడవలసినదై ఉన్నది అన్నది మాత్రమే ఆయన గురిగా ఉండేది. ప్రియులారా, మన ఆలోచన ఎలా ఉన్నది? ఈ రాత్రి మనలను మనము ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. అందరి వలన అతిశయపడే క్రైస్తవుడిగా జీవించాలి అని అనుకుంటున్నామా? క్రీస్తు యొక్క గొప్ప ఆలోచన కలిగిన వారుగా ఉంటున్నామా? మనలను పైకి తీసుకురావడానికి ప్రభు ప్రయత్నించే వరకు మనము మరుగైన చోటులో వేచి ఉండాలి. క్రీస్తు వలన మాత్రమే ప్రేమించబడుటకు, ప్రోత్సహించబడుటకును ఆశిద్దాం. ఇతరుల ఎదుట మరుగుపడిన వాడిగాను అల్పమైన వాడిగాను ఉండుటకు మనలను మనము కాపాడుకుందాం. ఆ విధముగా ఉండాలని నిత్యము ప్రార్థిద్దాం. అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకోవడానికి అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి సజీవులనుగా ఉంచినందుకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు మాతో సూటిగా మాట్లాడిన విధానానికి కృతజ్ఞత వందనాలు. అవును ప్రభువా, మేమును మమ్మను మేము తగ్గించుకొని మీ పరిచర్యలో ముందుకు కొనసాగుటకు మాకటువంటి హృదయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, చెడుతనమునకు మీ యొద్ద చోటు లేదు కదా తండ్రి. మాలో ఉన్న చెడంతటిని తొలగించి వేయండి నాయన. అయా, కీడు చేయుట, బాధించుట, మోసము చేయుట, అన్యాయము చేయుట వంటి చెడును చేసే దుష్ట మనసును మా నుండి తీసివేసి మీ దృష్టికి న్యాయముగా యథార్థముగా ప్రవర్తించు హృదయం మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, మీ ఎదుట మేము పాపము చేయకుండునట్లు ప్రతిదినము వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. అయా, వాక్యాన్ని చదివే ప్రేరేపణ అధికముగా మాకు అనుగ్రహించండి తండ్రి. అయ్యా, మా దుష్టత్వము చేత మిమ్మను బాధపెట్టిన మమ్మల్ని దయగల మనసుతో క్షమించి మన్నించి దీన స్వభావము గలవారిగా మమ్మల్ని మార్చుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన సురక్షితమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, ప్రత్యేకముగా బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న వ్యవసాయాన్ని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. పరీక్షలు రాస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి ప్రతి ప్రయత్నాన్ని సఫలీకృతము చేసి ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానము లేక కన్నీటితో మీ పాద సన్నిధిలో మోకరించి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిపోయి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి, కుటుంబంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి ఉన్న ప్రతి బిడ్డ కోరికను నెరవేర్చండి. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎంతో మంది బిడ్డలు నిరాశ్రయులుగా ఉన్నారు. వారందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ప్రియుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను ప్రతి అంధకార శక్తుల నుంచి మీరు సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి మమ్మల్ందరినీ ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.